హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి వడలు చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఇవైతే అలసందల వడలు కాదండి, వేటిలతో చేశానో చూసేయండి మీరు కూడా. చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో, బాగా పొంగాయి వడలు కూడా. ఇంకా ఏ దేంతో చేశానో చెప్పలేదు కదా, ఇదైతే నేను బాలామృతంతో అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. మనం స్నాక్స్ కింద కూడా ఇవైతే చేసుకోవచ్చు, తొందరగా ఈజీగా అయిపోతాయి. మనకి బాలామృతం ప్యాకెట్ అయితే అంగన్వాడీ కేంద్రంలో ఇస్తారు కదా, అదైతే తీసుకొని ఇంకా కొంచెం అయితే బాలామృతం ఒక గిన్నెలోకి అయితే తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకొని మిక్స్ చేసేసుకోవడమేనండి. సాల్ట్ కానీ షుగర్ కానీ ఇలాంటివి ఏం అవసరం లేదు, ఓన్లీ బాలామృతం అండ్ వాటర్ ఉంటే సరిపోతుందండి. ఇదైతే స్నాక్స్ చాలా బాగా చేసేసుకోవచ్చు. రకరకాలు చేస్తారు కదా బాలామృతంతో, అందుకే మేము కూడా ఒకసారి ట్రై చేద్దామని వడలు అయితే ట్రై చేసామండి. ఇది వరకు కూడా మేమైతే చేసుకున్నాము, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అలా అంతా మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే నానపెట్టుకోవాలి. అప్పుడు మొత్తం పక్కు మాదిరిగా కట్టిపోతుంది పైన అయితే. ఇంకా అందుకోసమే మనం వడలు బాగా రావాలంటే ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఇంకా ఒక పేపర్ అయితే తీసేసుకొని బాగా చేతికి వాటర్ అయితే అద్దుకొని ఇంకా మనకు నచ్చిన షేప్లో అయితే వడలు చేసేసుకోవడమేనండి. మనం చే అద్దుకోకపోతే పేపర్కే ఖర్చుకుపోతుంది ఈ వడ అయితే. ఇంకా మధ్యలో హోల్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకొని దాంట్లో అయితే వేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా అయిపోతాయి. ఇంకా ఎర్రగా కాలాల్సిన అవసరం లేదు, అటువైపు ఇటువైపు కాలితే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా కావాలనుకుంటే ఒకసారి రెసిపీని ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరికీ బాలామృతం వస్తూనే ఉంటుంది కదా ఇంట్లో, ఒకసారి అయితే ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉంటారు వాళ్ళకి వస్తుంది, బాలింతలు ఉంటారు వాళ్ళకు కూడా వస్తుంది కదా బాలామృతము. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతే అండి వీడియో. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఓకే అండి, బాయ్.